హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే యాజ్ యూజువల్ బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ట్వంటీ నైన్త్ బుధవారం రోజు మౌని అమావాస్య వచ్చింది, అందరూ కూడా గుమ్మడికాయతో దీపాలు పెట్టండి అని చెప్పి, అంటే మంచిది అని అన్నారని చెప్పాను కదండి. సో నేనైతే మాత్రం బుధవారం రోజు పెట్టాను. బట్ కాలభైరవుడి టెంపుల్లో పెట్టాలి అని చెప్తున్నారండి. లేదు శివాలయము, లేదు పాసిబుల్ కాకపోతే ఇంక ఇంట్లో తులసమ్మ దగ్గరైనా పెట్టొచ్చు అని అన్నారు. సో నేనైతే ఇంట్లోనే తులసమ్మ దగ్గర పెట్టాను. ముందు రోజు అయితే గుమ్మడికాయ కొనుక్కొచ్చుకోవాలండి. నీట్గా కడుక్కొని దాన్ని ఇలా మధ్యలోకి ఆయిల్ పోయడానికి వీలుగా ప్రమిదలాగా ఇలా గుమ్మడికాయలు రెడీ చేసుకొని ఆ గుమ్మడికాయలకి పసుపు రాసి నీట్గా బొట్లు పెట్టాలండి. ఇదంతా కొంచెం లాంగ్ ప్రాసెస్ అనండి, గుమ్మడికాయని కట్ చేయడం, ఇలా తీయడం ఇదంతా. బట్ కానీ చేస్తే ఈజీగానే ఉంటుంది. ఇవన్నీ వాటికి కావాల్సిన సామాన్ అండి. నవధాన్యాలు, నల్ల నువ్వులు, కల్లుప్పు, వాటి మధ్యలో వేయడానికి ఒత్తులు, అలాగే నైవేద్యంగా బెల్లం పెట్టమన్నారండి. సో బెల్లము ఇలా నేనైతే మా తులసి చెట్టు దగ్గరే పెట్టానండి. ఫస్ట్ రెండు ఇస్తరాకులు వేసి ఇస్తరాకుల్లో నవధాన్యాలు, నల్ల నువ్వులు, కల్లుప్పు వేయాలి. వేసిన తర్వాత గుమ్మడికాయలు పెట్టి ఆ గుమ్మడికాయల పైన అంచులకు కూడా నల్ల నువ్వులు వేసి ఫుల్గా ఆయిల్ పోసేయాలి. పోసేసి కాడ కాగడా ఒత్తులు అంటారు కదండి, పెద్ద పెద్దవి ఉంటాయి అన్నమాట. అవి వేసి నైవేద్యంగా బెల్లం పెట్టాలండి. పెట్టి ఇంకా ఒత్తుని వెలిగించడమే అన్నమాట. చాలామందికి ఒక డౌట్ వస్తుందండి, ఈ ఒత్తులు వెలిగించేస్తున్నాము, వెలుగుతాయి, అవి కొండెక్కిన తర్వాత అలానే ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలి ఏంటి అనేది చాలామందికి డౌట్ రావచ్చు. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా వచ్చిందనుకోండి. నీళ్ళల్లో కలపాలి అని అంటున్నారండి కొంతమంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే మాత్రం వాటర్లో కలిపేశానండి. సో ఈ మౌని అమావాస్య రోజు దీపం ఇలా పెట్టలేని వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దండి. నెక్స్ట్ మౌని అమావాస్యకు పెట్టడానికి ట్రై చేయండి. ఇది ఈ మౌని అమావాస్య అనేది నూట నలభై నాలుగు సంవత్సరాల దాకా మళ్ళీ రాదు అని చెప్తున్నారండి పండితులైతే మాత్రం. అంత స్పెషల్ డే అంట. ఆ మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉండాలి అంటున్నారు. అసలు ఈరోజు మౌనంగా ఉండడం, మాట్లాడకుండా ఉండడం కూడా చాలా మంచిదంటండి. వీలైతే ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, బట్ బిస్కెట్ అయ్యింది. మౌని అనే వర్డ్ ఒక సంస్కృతం వర్డ్ అండి. అంటే ఉపవాసం ఉండాలి అని కూడా కొంతమంది అంటున్నారు. అలాగే ఆ రోజు నదీ స్నానం చేయాలని, అలాగే ఏమన్నా దానాలు ఏమన్నా ఉంటే చేయాలని, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. సో మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీరు చేసుకోండి, అది అండి. కానీ ఈ దీపం పెట్టడం అయితే చాలా చాలా మంచిది. ఇది ఈరోజు video. See you another video. Bye bye.